అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారు నిన్న తన పార్టీ నాయకత్వంతో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో చాలామంది పేర్లు తీసి ఇదిగదిగదో మనోళ్ళంతా సాంప్రదాయిని శుద్ధపూసలు, ఏమీ తెలియని వాళ్ళు, మంచి వాళ్ళు, సౌమ్యులు, నోట్లో వేలు పెడితే కూడా కొరకలేనటువంటి అమాయకులు, నేనెంతటి అమాయకుడినో వాళ్ళు అంతకు మించినటువంటి అమాయకులు, వాళ్ళను కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా హింసించేస్తుంది అని చెప్పేసి పాపము ఆయన గారు పర్ఫామ్ చేయడం జరిగిందనమాట. ఆయన మాట్లాడిన దాంట్లో నాకు పెద్దగా మ్యాటర్ కనిపించలేదు, కానీ ఒక్క నిమిషం వీడియో మాత్రం నాకు ఎందుకో తెగ నవ్వు వచ్చిందనమాట. అదే మీకు చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చా.
వంశీ అని ఇప్పటికి నెలన్నర అయిపోయింది. ఒక కేసులో బెయిల్ వస్తుంది, బెయిల్ వచ్చిన వెంటనే ఇంకో కేసు, మళ్ళీ ఆ కేసులో బెయిల్ వస్తుంది, బెయిల్ వచ్చిన వెంటనే మళ్ళీ ఇంకో కేసు. ఇప్పటికి పదకొండు కేసులు. ఒక కేసు అయిపోయినాక ఒక కేసు, ఒక కేసు అయిపోయినాక ఒక కేసు.
వంశీ అంటే ఎవరో అనుకున్నారు, vallabhaneni vamsi గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉండేది. పాపం ఒక కేసు తర్వాత ఒక కేసు, ఒక కేసు తర్వాత ఒక కేసు అని చెప్పేసి పదకొండు కేసులు పెట్టారంట. ఈయనకు పదకొండు సీట్లు వచ్చాయి. సరే, అది పక్కన పెడితే మిమ్మల్ని చూసుకొని బలుపుతో రెచ్చిపోయి విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళను నోటికొచ్చిందల్లా బూతులు మాట్లాడితే వింటూ ఉండడానికి ఎవరు ఇక్కడ ఖాళీగా లేరు. First point. రెండో పాయింట్, గన్నవరం నియోజకవర్గంలో ఆయన చేసినటువంటి మైనింగ్లు, దోపిడీలు, అక్రమాలు ఇవన్నీ ఎవరు కూడా చూస్తూ వదిలిపెట్టరు కదండి. వాళ్ళు ఎన్నైనా దోచుకోవచ్చు, ఎన్నైనా రౌడీజాలు చేయొచ్చు, ఎంతైనా సరే వాళ్ళు గూండాగిరి దాదాగిరి చేయొచ్చు, కానీ వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు, వాళ్లకు చట్టపరంగా శిక్షలు పడేలాగా చేయకూడదు అంటే అది మంచి పద్ధతి కాదు కదా సార్. మనం ఉండేది ఏమీ రాచరిక వ్యవస్థలో కాదు, మనము ఆడిందే ఆట పాడిందే పాట అనడానికి. మనం ఉన్నది ప్రజాస్వామ్య వ్యవస్థలో. ఇక్కడ చట్టాలున్నాయి, రాజ్యాంగం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, అన్ని రకాల వ్యవస్థలు ఇక్కడ ఉన్నాయి. మీరు అనుకుంటా ఉండొచ్చేమో నేను ఏకఛత్రాధిపత్యం వహించాలనుకున్నటువంటి ఆంధ్ర రాజ్యానికి ఇప్పుడు వేరే వాళ్ళు రాజుగా ఉన్నారు అని చెప్పేసి. కాదు కాదు కాదండి. మీరు జస్ట్ ప్రజలు ఒక ఐదు సంవత్సరాల పాటు మాకు సేవ చెయ్యని ఎన్నుకున్నటువంటి ఒక కూలోడు అంతే. ఐదు సంవత్సరాల తర్వాత మీ పనితనం బాగలేదు అంటే మిమ్మల్ని ఆ కూలి పని నుంచి తీసేసి పక్కన పెట్టేటటువంటి అధికారం ప్రజలకు ఉంది. ఎందుకంటే ఫైనల్గా ఓటర్లే సుప్రీమో. వాళ్ళు ఎవరు ఎన్నుకుంటే వాళ్ళే నాయకులు, ఎవరు ఎన్నుకుంటే వాళ్ళే పాలకులు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు జస్ట్ ఒక ఎమ్మెల్యే. మీరు అనుకుంటా ఉండొచ్చేమో మళ్ళా నేను వచ్చేస్తాను, ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండిపోతాను, ఇవన్నీ కలలు సార్, పట్టపగలు కలలు కనకండి. ఎందుకు అవన్నీ ఊరికనే వేస్ట్. మీరు ఎవరి తరఫున వకాల్తా పుచ్చుకుంటా ఉన్నారు? నకిలీ ఇళ్ల పట్టాలు పంచి జనాలను మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి వంశీక, మైనింగ్ బిజినెస్లు చేసి ఇష్టం వచ్చినట్టు శాండ్ను, గ్రావెల్ను ఎట్లా పడితే అట్లా దోచుకున్నటువంటి ఒక దోపిడీదారున్నా. అఫ్కోర్స్ మీ పంతా కూడా అదే అనుకోండి, కాకపోతే ఇంత మరీ ఇంత బహిరంగంగా ఒక దోపిడీదారుణ్ణి వెనకలేసుకొని రాకూడదు. తెలుసు, ప్రజలందరికీ తెలుసు, దోపిడీ దొంగలంతా చేరి వైసీపీ అనేటటువంటి ఒక పార్టీ పెట్టుకున్నారు, ఆ పార్టీలో అందరూ దోపిడీ దొంగలే అని చెప్పేసి తెలుసు. కానీ మరి ఇంత దారుణంగానా? ఆయన ఏదో పెద్ద బారిస్టర్ పార్వతీశమైనట్టు, ఆయన అమాయకుడు అన్నట్టు ఆయన గారిని మీరు ఒక కేసు తర్వాత ఒకటి, ఒక కేసు తర్వాత ఒకటి, ఒక కేసు తర్వాత ఒకటి, ఏంది ఇది, ఏంది ఇది మాకి
ఇంకొక దళితుడు ఎక్స్ ఎంపీ నందిగం సురేష్ పాపం నెల రోజులు, నెలన్నర రోజులు పాపం జైల్లో పెట్టారు.
పాపంట. ఎవరు? నందిగం సురేష్. ఓయబ్బా, మామూలుగా లేదుగా. కాదు, ఇప్పుడు నందిగం సురేష్ ఒక దళిత మహిళను మర్డర్ చేశాడు. నువ్వు పాపం అనాల్సింది ఎవరిని? ఆ చచ్చిపోయిన మహిళను కదా. ఒరే, ఒక దళిత మహిళను మర్డర్ చేశాడు అనేటటువంటి ఆరోపణ మీద అతన్ని తీసుకొని పోయి అరెస్ట్ చేసి జైల్లో పెడితే చనిపోయినటువంటి మహిళ పట్ల నీకు కనీసం సానుభూతి కనిపించట్లేదు. కానీ నీ మొహంలో మర్డర్ చేసిన వాడిని ఎత్తుకొని పోయి నువ్వు జైల్లో పెట్టిన దానికి ఓయమ్మ పాపమంట. ఇది పాపము అంతేలే. దళిత యువకుడిని సుబ్రహ్మణ్యంని పాపము గుర్తు చేస్తాను పేరు, ఆయనను చంపేసి డోర్ డెలివరీ చేసిన అనంత్ బాబుని ఇప్పటికీ నువ్వు పక్కన పెట్టుకొని తిరుగుతావు. ఇంకా నందిగామ సురేసిన పాపమని లేకపోతే ఇంకేమంటావు నువ్వు? పాపమంట, పాపము. వాయమ్మ,
రాకుండా అడ్డుకుంటూ జైల్లో పెట్టారు. మళ్ళా చివరకు కోర్టుల ద్వారా ఎంతో కష్టపడితే బెయిల్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళా మూడు నెలలు నాలుగు నెలలు తిరగక మునిపే మళ్ళీ ఈరోజు నిన్న మళ్ళా కేసు.
ఇంకా కేసు పెట్టకపోతే ఏం చేస్తారబ్బా? నా అంత తార్కారి తోప్ తురుంకారి ఎవడు లేడు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు జనాల మీదకి మందన వేసుకొని పోయి కొడితే కేసులు పెట్టకుండా ఉంటారా? జైలుకు పంపించకుండా ఉంటారా? ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? అసలు నీ నీ పాయింట్ ఏంటి అసలు? మాకేం అర్థం కాలే నువ్వేం మాట్లాడుతున్నావు. రౌడీజాలు చేసేవాళ్ళను, గూండాయిజాలు చేసేవాళ్ళను, దోపిడీదారులను, దుర్మార్గాలు చేసేవాళ్ళను, అక్రమాలు చేసేవాళ్ళను, మర్డర్లు చేసేవాళ్ళను, మానభంగాలు చేసేవాళ్ళను, వీళ్ళందరినీ ఏమనొద్దంటావు? ఏం చెయ్యొద్దంటావు? ఇంకెవరిని చేయాలా? మంచోళ్ళను? అసలు ఏంది, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతాండావు? నీకు పదకొండు సీట్లు వచ్చేసరికి ఏం బుర్రేం పనిచేసినట్టు కనిపించడం లే మాకు. కొంచెమన్నా సెన్సిబుల్గా మాట్లాడు స్వామి. వాళ్ళు చేసినారన్నీ దొంగ వ్యవహారాలు. ఒకటేంటంటే మనం ఏమిస్తామో తిరిగి మనకు అదే వస్తుంది. జనాలకు మీ పట్ల కావలసినంత క్లారిటీ ఉంది కాబట్టి మీరు ఇట్టడి ఏం మాట్లాడినా వేస్ట్, ఉపయోగం లే. సో జగన్మోహన్ రెడ్డి గారికి పాపము పదకొండు సీట్లు వచ్చేసరికి బుర్ర సరిగా పనిచేయడం మానేసింది ఫ్రెండ్స్. ఆయన మాటల్ని మీరు పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వంలో తప్పు చేసిన ప్రతి ఒక్కడు జైలుకు మాత్రం వెళ్ళక తప్పదు. అది జగన్మోహన్ రెడ్డితో సహా ఎవరిని వదిలిపెట్టరు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.